మన జీవితంలో రెండు పోరాటాలు ఉంటాయి, బాహ్య పోరాటాలు, అంతరంగ పోరాటాలు. సాతాను సహజంగా ఇంటి బయట నీతో రకరకాలుగా పోరాడుతూ ఉంటాడు. ఉద్యోగం చేసే చోట అనేక మంది ద్వారా నీతో పోరాటానికి దిగుతాడు. పనిచేస్తున్న చోట, వ్యాపారం చేసుకుంటున్న చోట, పోటీదారుల వల్ల, కాంపిటీటర్స్ వల్ల, లేదా ఉద్యోగం చేసే చోట నువ్వంటే గిట్టని వారి ద్వారా, నువ్వు అభివృద్ధి చెందటం చూడలేని వారి ద్వారా నిన్ను నిరుత్సాహపరిచే ప్రయత్నం చేస్తాడు, ఏడిపించే ప్రయత్నం చేస్తాడు, బెదిరించే ప్రయత్నం చేస్తాడు. ఏదో విధంగా నువ్వు చేస్తున్న పని కొనసాగించకుండా, నీ ప్రయత్నాన్ని కొనసాగించకుండా బయట ఉన్నటువంటి వారి ద్వారా ఆటంకపరిచే ప్రయత్నం చేస్తాడు. నువ్వేమీ పట్టించుకోకుండా ముందుకు దూసుకుపోతున్నావు అనుకో, వాడు చేసే ఆ తరువాత పన్నెండు తెలుసా, ఇంట్లో జ్వరపడతాడు. ఎందుకని? నువ్వు బయట ధైర్యంగా ఎదుర్కొంటున్నావు, ఎవడు ఏమన్నా వాగినా పట్టించుకోవట్లా, లెక్క చేయటల్లా, దులుపుకుని వెళ్ళిపోతున్నావు. సైతాన్ ఏం చేస్తాడో తెలుసా? ఇంట్లో జ్వరబడి నీ భర్త ద్వారానో నీ భార్య ద్వారానో నీ మీద మానసికంగా దాడి చేసే ప్రయత్నం చేస్తాడు. ఎవరు ఏమన్నా నువ్వు పట్టించుకోకపోవచ్చు, కానీ నువ్వు ప్రేమించేవారు ఒక మాట అంటే సాధారణంగా నువ్వు తట్టుకోలేవు. ఎవరిని నువ్వు ప్రేమిస్తావు? నీ భర్తను ప్రేమిస్తావు, లేదా నీ భార్యను ప్రేమిస్తావు, నీ బిడ్డలను ప్రేమిస్తావు. కాబట్టి ప్రేమించే వారి ద్వారానే సైతాను అటాక్ చేసే ప్రయత్నం చేస్తాడు. ఈరోజు ఆ అటాక్ గుండా ఎవరన్నా వెళ్తున్నారా? ఎన్ని కోట్లు ఉంటే ఏం లాభం, ఎంత పేరు ఉంటే ఏం లాభం, ఇంట్లో గౌరవం లేదు, మర్యాద లేదు, సఖ్యత లేదు, సమాధానం లేదు. ఇది సైతాన్ యొక్క తంత్రం. కాబట్టి సంగమా, నీ ఇంట్లో నువ్వు సమాధానం కలిగి, సంతోషం కలిగి, ప్రశాంతత కలిగి జీవించటం అత్యవసరం. ఎందుకయ్యా అంటే లోకం అంతా కలిసి ఏమన్నా సరే నీకు పెద్దగా అంటచ్చు, అంటకపోవచ్చు. కానీ భర్త ఒక మాట అన్నాడు నువ్వు తట్టుకోలేవు, భార్య ఒక మాట అందంటే నువ్వు తట్టుకోలేవు, బిడ్డలు ఒక మాట అన్నారంటే నువ్వు తట్టుకోలేవు. ఎందుకయ్యా అంటే అది నీ సామ్రాజ్యం, అది నీ ఇల్లు, అది నీ రాజ్యం. నువ్వు కష్టపడుతున్నా, ప్రయాసపడుతున్నా, రెక్కలు ముక్కలు చేసుకుంటున్నా, ఏం చేస్తున్నా వాళ్ళ కోసమే. నిన్ను అర్థం చేసుకోవాల్సిన వాళ్ళు, అండగా నిలబడవలసిన వాళ్ళు ఆడిపోసుకున్నా, చేదరించినా తట్టుకోవడం ఎవరికీ సాధ్యం కాదు. కాబట్టి సైతాన్ ఏం చేస్తాడో తెలుసా? అక్కడే నీ మీద దాడి చేస్తాడు.